ఓకే, సో ఇప్పుడు టాస్క్ టైం, సెకండ్ రౌండ్.
రే రే రే, ఏమైంది?
ఏడవడం కూడా సరిగ్గా రాదా నీకు? అదే ఏడవడం
దా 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 దా.
పాట అలాంటిది, ఏం చేయమంటావు?
పాట అలాంటిది కరెక్టే, ఎందుకు ఎక్స్ప్రెషన్ అలా ప్రతిసారి? ఎంత చక్కగా పకోడీ పొట్లం చుట్టినట్టు ఇంత అందంగా డ్రెస్ చేసుకున్నప్పుడు. సో టాస్క్ ఏంటంటే ఇప్పుడు రష్మి మీకు రాబోయే టాస్క్ శ్రీ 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 సుసుబయ్య చెప్తారు.
హలో, నువ్వేంటి? ఇగో టాస్క్ వెరీ ఈజీ.
టాస్క్
నీకు కళ్ళ గంతలు కడతారు. ఏం చేయమమ్మ తల్లి, కళ్ళ గంతల వరకే.
నేను చెప్తా, నాకు అర్థమైంది. ఫస్ట్ టైం కెరియర్ లో ఒక డ్రెస్ మూతి దాకా వచ్చింది ఇట్లా, కాబట్టి ఆవిడ ఏడుస్తున్న యాక్టింగ్ చేస్తారు.
కరెక్టే భయ్యా, ఫస్ట్ టైం రష్మిని ఫుల్ డ్రెస్ చూస్తున్నా నేను. కళ్ళ గంతలు కడతాను రష్మి. ఇక్కడ మా కంటెస్టెంట్స్ ఒక 4 గర్ల్స్ వచ్చి ఇక్కడ స్టేజ్ మీద అటు ఇటు పరిగెడతారు, నువ్వు ఆడుకోవాలి, అంటుకునే ఆట అంతే.
ఓకే,
Guys property.
ఎంతమందిని ముట్టుకోవాలి?
ఇక్కడ నలుగురే ఉంటారు.
ఓకే, 2 out of 4.
ఆ నలుగురులో ఎనీ టూని.
Yes.
Okay done.
3, 2, 1 go.
ఏ ఎక్కుతాయి ఒకడుంటే రాలుగాయ ఒకడంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ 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 దొంగ.
కనిపిస్తుంది రో.
చిక్కి చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలోని దుమ్ము కొట్టి
Ready ready
ఏ మార్నింగ్ జాగింగ్ వెళ్ళలేదా?
కళ్ళలోన దొంగ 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 దొంగ.
ready.
ఏ ఎక్కుతాయి ఒకడుంటే రాలుగాయ ఒకడంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ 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 దొంగ. చిక్కి చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలోని దుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ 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 దొంగ.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
అందమైన పిల్ల నువ్వు ఎక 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 ఎక్కడికెళ్ళినా నా వల్ల.
A boxing कर रहे क्या?
I wanna follow, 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 follow,
She's So frustrated now.
పకడో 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 పకడో.
ముద్దుగున్న మాయదారి పిల్ల, నీ పర్మనెంట్ అడ్రస్ నా గుండె జిల్లా, నే గుద్ది గుద్ది చెప్పుతానే బల్లా.
ఏయ్ ఏయ్ ఏయ్, ఏంటి కాళ్ళు ఎత్తున్నావు?
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
Okay, time off. Okay, very well played. Thank you so much.
I wanna follow, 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 follow you.